అందరికీ నమస్తే. 100 ఏళ్ల ఎరుపు, ఆ ఎరుపుకు నిజమైనటువంటి రూపాలే ఈ cpi, ఈ సిపిఎం. దానితో పాటు 40 ఏళ్ల కాషాయం. ఈ రెండింటికి మధ్య తేడాలు చూస్తే ప్రజలు విస్పష్టంగా వాస్తవమైనటువంటి పరిస్థితులను ఈజీగా గుర్తుపడతారు. ఎగ్జాక్ట్లీగా 100 సంవత్సరాల క్రితం పుట్టినటువంటి ఈ ఎర్ర జెండా కోట్లాది మంది ప్రజల యొక్క గుండెల్లో, గుండెకు ఎర్రని రక్తము మానవ శరీరానికి ఎంత ఇంపార్టెంటో ఈ ఎర్ర జెండా కూడా అంత సుస్థిరమైనటువంటి స్థానాన్ని ప్రజల గుండెల్లో సంపాదించుకుంది. ఈ 100 ఏళ్ల సుదీర్ఘమైనటువంటి చరిత్ర కలిగినటువంటి ఈ cpi, ఈ సిపిఎంల యొక్క గుర్తులు సుత్తి అయినా, నాగలైనా, కంకి కొడవలైనా, ఏ గుర్తైనా మన బతుకులకు, మన జీవితానికి ముడిపడి ఉన్నాయే తప్ప ఇంకోటి కావు. అవన్నీ మనిషి యొక్క దైనందిన జీవితాల్లో ఉపయోగించేటివి మాత్రమే గుర్తులుగా వాడి ఈ సమాజానికి ఒక పోరాట పటిమను, ఎండినటువంటి బతుకులను, ఇలా మండే గుండెలను, ఆకలి కేకలను, అనేక రకాలుగా పేదలు ఎక్కడే అంటే ఆకలి ఎక్కడుంటే అటు వాలేటువంటి ఈ పార్టీలు నిజంగా భారతదేశంలో ఈ పార్టీల యొక్క స్థాయి తగ్గడం అనేది అత్యంత విషాదకరం. 40 ఏళ్ళ 80లో 1980లో పుట్టినటువంటి బీజేపీ మొదట్లో కొంచెం విలువైనటువంటి నాయకత్వం ఉన్న స్టార్టింగులో పార్టీగా మారకముందు అంతంత మాత్రమే కుట్రలు కుతంత్రాలే. దాని తర్వాత వచ్చినటువంటి నాయకత్వం కాంగ్రెస్ పార్టీని చూసా, లేదంటే స్వాతంత్ర పోరాటాన్ని చూసా, నెహ్రూ గారిని ఇందిరాగాంధీ గారిని చూసా తెలియదు, కానీ కొంతమంది విలువైన నాయకులు ఉన్నారు. అందులో అటల్ బిహారీ వాజ్పేయి గారు కానీ, సుష్మా స్వరాజ్ గారు కానీ, అంతకన్నా ముందు లాల్ కృష్ణ అద్వానీ గారు కానీ, ఇంకా చాలామంది అద్భుతమైనటువంటి భారతదేశ భరతమాత ముద్దు బిడ్డలు బీజేపీలో కొందరున్నారు, వేల లెక్క పెట్టవచ్చు. దాని తర్వాత 40 సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి ఈ బీజేపీ ఈ విధానాలు ఏంటివి, ఎందుకు బీజేపీ ఈ దేశంలో వ్యాప్తి చెందగలిగింది, ఎందుకు ఎర్ర జెండాల యొక్క ప్రాబల్యం తగ్గింది అనడానికి ఒక 2-3 కారణాలు మనం చెప్పొచ్చు. 100% ఈ ఎర్ర జెండాలు పేదవాడి వైపు మాత్రమే ఉంటాయి. కల్లిబొల్లి మాటలు అసలే చెప్పవు. పేదవాడి వైపు ఉంటాయి, కల్లిబొల్లి మాటలు చెప్పవు. ఎవరు అవునన్న కాదన్నా పేదరిక నిర్మూలనే వాళ్ళ ధ్యేయము, అంటరానితనం నిర్మూలమే వాళ్ళ ధ్యేయము, ఈ దేశంలో ఉన్నటువంటి సంపదను అందరూ సమానంగా వచ్చే విధంగా చూడడమే వాళ్ళ ధ్యేయము, వాటి కోసం పోరాటాలు చేయడమే వాళ్ళ యొక్క సిద్ధాంతము, వాళ్ళ యొక్క నినాదము. ఎక్కడ కూడా కరప్షన్ కానీ, ఎక్కడ కూడా అంగులు ఆర్భాటాలు కానీ, ఎక్కడ కూడా మోసపూరితం అనేది లేకుండా పేదవాడికి కార్నర్ ఆఫ్ the ఎక్కడ అంటే అడవులలో ఉన్నవారికి, గ్రామాలలో ఉన్నవారికి అందరికీ వాళ్ళ పోరాటాల ద్వారా భూమిలో వాటా, కంపెనీలలో వాటా, నీళ్ళలో వాటా, సంపదలో వాటా, చదువులో భాగస్వామ్యం, ప్రజాస్వామ్యంలో భాగస్వామ్యం, అనేక రకాలైనటువంటి పోరాటాల విలువలు నేర్పి మానవులకు ధైర్యాన్ని ఇచ్చినటువంటి పార్టీ ఈ ఎర్రజెండాల పార్టీ. ఈ రెండు పార్టీల యొక్క చరిత్ర, వాళ్ళ దగ్గర డబ్బులు లేనంత మాత్రాన, వాళ్ళు ఈ దేశాన్ని కొల్లగొట్టనంత మాత్రాన, వాళ్ళు ప్రజలకు మోసం చేసి డబ్బులు ఇచ్చి ఓట్లు వేయించుకున్నంత మాత్రాన, వాళ్ళు రాజకీయాల్లో గెలుపొందనంత మాత్రాన వాళ్ళు చేసినటువంటి పనులు, వాళ్ళ యొక్క విలువలు 100కి 100% తగ్గవు. ఎందుకంటే అవి చిరస్థాయిగా నిలిచిపోతూ ఉంటాయి. కానీ ఇలా బీజేపీ అధికారంలో ఉన్నంత మాత్రాన, అధికారంలో ఎట్లా ఉందంటే రాహుల్ గాంధీ చెప్పిండు ఓటు చోర్ అని, ఓటు చోర్ గద్ది చోడని, ఒక్క మంచి పని చేయనోడు ఈవీఎంల ద్వారా, ఓట్ల నిర్మూలన ద్వారా సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తికి ఓటు వేసి ఎన్నుకునే విధానం కూడా తుంగలదొక్కి ఎర్రజెండా పార్టీలు పేదోని పక్షాన నిలిస్తే ఈ బీజేపీ పార్టీ బలిసిన కార్పొరేట్ల సంకల్లో చేరి ఈ పేదోని రక్తం తాగుతూ ఉంది. ఈ cpi, సిపిఎం లాంటి పార్టీలు పేదలకు రక్తాన్ని అందించినాయి, రక్త తర్పణం చేసినాయి, త్యాగాన్ని నేర్పినాయి. ఇక్కడ భోగాలు అనుభవిస్తున్నటువంటి ఇవి ఇలా మనుగడకు కారణం ఏంటి అని ప్రజలు ఒక విశ్లేషణకు వస్తే అది అద్భుతమైనటువంటి రెండు శ్లోకాలు. అదే భారత్ మాతాకి జై, రెండోది భారత్ మాతాకి జై అందరంటాం, జై శ్రీరామ్ అనే నినాదం ఒకటి, హిందుత్వం అనేది ఒకటి. ప్రజలు ప్రాణం పోయినా ఒక మనిషి రగిలిపోవాలంటే, ఒక మనిషికి కోపం రావాలంటే, ఒక మనిషికి ఆ పార్టీకి బద్ధుడు కావాలంటే వాని మతం మీద కానీ వాని యొక్క దేవుని మీద కానీ రెచ్చగొడితే చాలు, వాడి జీవితం వల్ల భూమి లేకున్నా పర్వాలేదు, ఉద్యోగం లేకున్నా పర్వాలేదు, పెట్రోల్ 5,000 అయినా పర్వాలేదు అని చాలామంది చెప్పనే చెప్పిర్రు. ఇక వానికి ఏమి లేకున్నా పర్వాలేదు, ఈ దేశం ఏమైపోయినా పర్వాలేదు, నీకు నాకు దేవుడు కావాలంటాడు. రెండోది జై శ్రీరామ్ అంటాడు. మూడోది ఇక వాళ్ళు ఏమనుకోవాలంటే అది అనుకుంటారు. ఇక్కడ మత పిచ్చి అనేది, దైవభక్తి అనేది నిజంగా మరి వాళ్ళకు ఉందంటే 100% అది కూడా లేదు. ఒక పార్టీ వరుసగా గెలవడానికి 2-3 కారణాలు పెద్దది చెప్తే అందులో మొదటిది అంటే కొంతమంది ప్రజలు, ఒక సెక్షన్ ఆఫ్ ప్రజలు ఆ పార్టీని ఓన్ చేసుకోవడానికి కారణం ఏంటంటే వాళ్ళు మాట్లాడేదే డైరెక్ట్ జై శ్రీరామ్ అంటారు, ఇంకా వేరే మాటలే అంటారు. ఎందుకంటే జై శ్రీరామ్ అనడానికి భారత్ అంటే భారత్ అంటే కనుక హిందువులు అందరూ అనాలి ఈ దేశంలో ఉన్నట్టు. మరి శ్రీరాముడు బీజేపీ తాత చుట్టం కాదు, కాంగ్రెస్కు శత్రువు కాదు. అయినప్పుడు ఎందుకు వాడుతుర్రంటే ఏ పని చేయకపోయినా, మనం ఏ పని చేయకపోయినా, మనం ఈ దేశంలో ప్రాజెక్టులు కట్టకపోయినా, ఈ దేశంలో ఉద్యోగాలు ఇవ్వకపోయినా, ఈ దేశంలో అంటరానితనాన్ని పెంచి పోషించిన జై శ్రీరామ్ అనేటువంటి నినాదం పక్కన ముస్లింలను అన్నప్పుడే జై శ్రీరామ్ అనే పదాన్ని ఇద్దరిని విడదీసి పెడుతుంది. ఇక్కడ క్రైస్తవులను విడదీస్తుంది. మరి మెజార్టీ ఎవరున్నారు? హిందువులు ఉన్నారు. ఆ హిందువులు మొత్తం మరి ఓట్లేస్తారా? వేయరు. కానీ పబ్లిక్లో కానీ మాటల్లోని కానీ దాన్ని అడ్డు పెట్టుకునే చేతులు కొంతమంది ఉంటారు.
ప్రజలు మొత్తం నమ్ముతారా అంటే నమ్మరు. ఆ అడ్డు పెట్టుకున్నటువంటి పబ్లిక్ ఉంటుంది. ఈ పబ్లిక్ చాటున ఈవీఎంలు మెయింటైన్ చేయొచ్చు, ఓటు చోరీ చేయొచ్చు, రాహుల్ గాంధీ గారు అన్నట్టు ఓట్లు పీకేయచ్చు, ఓ తర కలపవచ్చు. ఎప్పుడు ఏం చేసినా ఇలా మొత్తం లెక్క పెట్టిన ఓట్ల కన్నా 5 కోట్ల ఓట్లు ఎక్కువ వస్తాయి. ఎట్లా లెక్క పెడతారు? మొత్తం పోలైన ఓట్ల కన్నా నరేంద్ర మోడీ 2023-24లో ప్రధానమంత్రి అయినప్పుడు టోటల్ పోలైన ఓట్ల కన్నా 5 కోట్ల ఓట్లు ఎక్కువ లెక్క పెట్టారంటే వాళ్ళ ఘనచరిత్ర చూడండి. సుప్రీంకోర్టు వాళ్ళకి సపోర్ట్గానే మాట్లాడుతుంది. ఇలా ఎన్నికల కమిషన్ కూడా వాళ్ళ పక్షాన ఉంటుంది. వాళ్ళు ప్రతిపక్షం మీద దాడి చేసేటువంటి పరిస్థితికి వస్తుంది. కారణం ఏంటంటే అలాంటి వాళ్ళనే వీళ్ళు సెలెక్ట్ చేస్తారు. సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిని వీళ్ళే సెలెక్ట్ చేస్తారు, ఎన్నికల కమిషన్ను వీళ్ళే సెలెక్ట్ చేస్తారు. ఈ సెలక్షన్ ద్వారా మళ్ళీ ప్రజలకు ఎట్లా రా, ప్రజలు ఎట్లా చేస్తారంటే మళ్ళీ మాట్లాడేటోళ్ళు ఉండరు కదా. టీవీ ఛానళ్ళు మొత్తం ఏం చూపిస్తాయి? ఎవడైతే పబ్లిక్ ఉన్నట్టు క్రియేట్ చేస్తారు, అంటే దేశ ప్రజలు మొత్తం ఇక్కడనే సపోర్ట్ ఉన్నట్టు క్రియేటింగ్. మరి నిజంగా ఏళ్ళ లెక్క పెడితే ఊళ్ళలో ఉండరా అంటే లేరు. కానీ లేకున్నా కానీ ఎట్లా గెలుస్తుందంటే గెలవనికే వాళ్ళకి తెలుసు. ఇంకా కాదు, 2047 వరకు అలా టార్గెట్ పెట్టుకోరు. గెలుస్తారా? ఏం చేసిరని, ఏడ ప్రాజెక్టులు కట్టిరని, ఏ ఉద్యోగాలు ఇచ్చిరని, ఏడ సంపద పెరిగిందని, ఏడ ధరలు తగ్గినాయని, ఏం చేసిరని గెలుస్తారు? చివరికి వీళ్ళు స్కిల్ ఇండియా అని చెప్పుకున్నాడు చాలాసార్లు నరేంద్ర మోడీ. స్కిల్ ఇండియాలో 14,000 కోట్ల రూపాయలు ఈ దేశం మొత్తానికి, దేశం మొత్తంలో స్కిల్ అంటే యువకులకు ఓ స్కిల్ నేర్పిస్తామని పెట్టారు. 14,000 కోట్ల రూపాయలు కేటాయిస్తే నీ స్కిల్ ఇండియా ఎక్కడ కూడా ట్రైనింగ్ జరగలేదు. అందులో నుంచి 10,200 కోట్ల రూపాయలు మాయమైపోయినాయి. అంటే తినేసిర్రు వితౌట్ గివింగ్ ట్రైనింగ్. అంటే మరి స్కిల్ ఇండియా అని నరేంద్ర మోడీ పెద్ద పెద్ద మీటింగ్లు చెప్తే మీడియాలో వస్తుంది. నేనేమనుకుంటా, అరే నాకు ఇవ్వకుంటే ఢిల్లీలో ఇస్తుండొచ్చు. ఢిల్లీ వాడు ఏమనుకుంటాడు, కర్ణాటక అనుకుంటాడు. కర్ణాటక వాడు ఏమనుకుంటాడు, మహారాష్ట్రలో ఇస్తారు అనుకుంటారు. మహారాష్ట్ర వాడు ఏమనుకుంటాడు, ఆడ గుజరాత్లో అనుకుంటాడు. కానీ అసలు విషయం ఏంటంటే ఎవరికి స్కిల్ ఇవ్వలే. మరి బేటి బచావో బేటి పడావో అని వచ్చిందంటే బేటి బచావో అంటే నువ్వు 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 బేటి పడావో బేటి బచావో అన్నావు కదా, బచావో అన్నావు, పడావో అన్నావు కదా. పడాలంటే నువ్వు పాఠశాలలు కట్టాలి కదా, వాళ్ళకి చదువుకోనిక ఉద్యోగాలు వేయాలి కదా, వాళ్ళ పేదరికాన్ని మార్చాలి కదా, అది కూడా అవుతుంది. నువ్వు ఎన్ని తీసుకురా, సబ్కా సాత్ సబ్కా వికాస్, దాని అర్థమైంది ఎక్కడుంది? వికాసం ఎట్లొస్తుంది దానికి? పేదోనికి సబ్కా సాత్ సబ్కా వికాస్ అంటే ఏంటంటే 80,000 కోట్ల మందికి 80 లక్షల రైట్ 140 కోట్ల 80 కోట్ల మందికి వీళ్ళు రేషన్ ఇచ్చి బియ్యం ఇచ్చారు. అదే సబ్కా సాత్ సబ్కా వికాస్. లాస్ట్కి చివరికి వీళ్ళ కుట్ర ఎంతవరకు వచ్చిందంటే మహాత్మా గాంధీ పేరును మన్రేగా నుంచి తీసేసారు. ఇన్ని కుట్రలు వండినా ప్రజలకు తెలుసు, ప్రజలు వ్యతిరేకంగా ఓట్లు వేస్తారు. మరి ఏమవుతుందంటే రాహుల్ గాంధీ చెప్పిండు ఓటు చోరు జరుగుతూ ఉన్నది అని. ఈ ఓటు చోరు అనేటువంటి విధానం లోపల సుప్రీంకోర్టు కూడా న్యాయమూర్తులు అక్కడనే మాట్లాడినాక, ఎన్నికల కమిషన్ అక్కడనే మాట్లాడినాక, ఇక వాళ్ళందరూ ఒకటైనాక పోలీసు వ్యవస్థ అడ్డం పెట్టుకొని ఈడీసీబీఐని అడ్డం పెట్టుకొని వాళ్ళు గెలుస్తూ ఉన్నారని చెప్పి అందరికీ తెలిసిపోయింది. ఇలాంటి పార్టీలు ఉన్నప్పుడు రక్త తర్పణం చేసినటువంటి, త్యాగం చేసినటువంటి ఎర్ర జెండాలు ఎక్కడ కనబడతాయి? నిజాయితీ పడినటువంటి రాహుల్ గాంధీ ప్రజల కోసం నేను ఉన్నానని వచ్చినప్పుడు చిల్లరగాళ్ళు టీవీలో, ఇప్పుడు టీవీ ఛానల్ మొత్తం కొనేసిండు, టీవీ ఛానల్ మొత్తం వన్ సైడ్ అయిపోయినాయి, ఆదాని అంబానీల చేతులకు వెళ్ళిపోయినాయి, ఇక మతం పేరు చెప్పుకునే వాళ్ళ చేతులకు వెళ్ళిపోయినాయి. పచ్చి అబద్ధాలను, విషాన్ని వాళ్ళు రుద్దుతూ ఉంటే రాహుల్ గాంధీ లాంటి ఒక ఉత్తమమైనటువంటి అద్భుత కేంబ్రిడ్జ్ యూనివర్సిటీ లాంటి చదువుకున్నటువంటి ఒక విజ్ఞాన గని అయినటువంటి రాహుల్ గాంధీని తెలివిలేని అన్నట్టు, అంటే డిగ్రీ కూడా పూర్తి చేయకుండా ఏ సంవత్సరంలో ఏ బ్యాచ్లో డిగ్రీ చేసిండని తెలియని నరేంద్ర మోడీ నువ్వు ఏడ చదివినావు అంటే ఢిల్లీ యూనివర్సిటీ సర్టిఫికేట్ తీసుకుంటే నీ క్లాస్మేట్లు ఎవడంటే చెప్పాడు. మరి నీకు సర్టిఫికేట్ అప్పుడు వచ్చింది కదా 1980 ఆ సంవత్సరం లోపల, అప్పుడు 79లో 1970లో నేను డిగ్రీ అయిపోయింది కదా. అప్పుడు డిగ్రీ అయినప్పుడు అందరికీ చేతిరాత సర్టిఫికేట్లు ఇచ్చిర్రు అంటే లేదు లేదు అప్పుడు కంప్యూటర్ సర్టిఫికేట్ మెమో తెచ్చుకుర్రు నరేంద్ర మోడీకి. మరి కంప్యూటర్ ఇచ్చిన సర్టిఫికేట్ మెమో ఎట్లా తెచ్చుకుర్రు అంటే ఇది మర్చిపోయి తెచ్చిర్రు, తెచ్చి పరిశానలో పడ్డారు. అంటే అందరికీ తెలుసు నరేంద్ర మోడీ దొంగ సర్టిఫికేట్ కూడా తెచ్చుకొని దేశ ప్రజలను మోసం చేసిండని చెప్పి. అయినా ఇంకా కూడా చేస్తూ ఉన్నారంటే ఇప్పుడే చెప్పిన మత పిచ్చి అనేది 3 రకాలైనటువంటి 10 రకాలైన ప్రజలను గ్రూపులు విడదీస్తుంది. విడదీసి పాలించనికే అద్భుతంగా ఒక ఔషధంగా పనిచేసేదే మత పిచ్చి. ఈ మత పిచ్చిని లేపడం వల్ల ముస్లిం వాడు ఎంఐఎం ఇక్కడ ఓట్లేసుకుంటారు, క్రైస్తవులు వాళ్ళు బీజేపీకి కూడా బీజేపీకి వేయకపోయినా వన్ సైడ్. అంటే ఇక్కడ క్రైస్తవులు ఎట్లా ఉంటారు అంటే వాళ్ళు ఎంత ఉంటారు అక్కడ వరకు కొంతమంది కొంతమంది ఉంటారు. ముస్లింలు ఎంఐఎం సెలక్షన్ చేసుకుంటారు. ఇక వేరే వేరే ప్రాంతాలు ఇప్పుడు పంజాబ్లో సిక్కులు ఉంటారు, వాళ్ళు ఒక దిక్కు వేసుకుంటారు. అట్లా రకరకాలుగా విడిపోవడం వల్ల ఏమవుతున్నాయంటే క్లియర్గా వన్ సైడ్ హిందువులకి ఓట్లు పడతాయని వాళ్ళు అనుకుంటారు. కానీ ఈ నినాదం మనం అనుకుంటున్నాం, కానీ ఇది కూడా కరెక్ట్ కాదు. హిందువుల దాంట్లో కూడా ఇంటలెక్చువల్స్ ఉన్నారు, చదువుకున్న వాళ్ళు ఉన్నారు, జ్ఞానులు ఉన్నారు, దేశభక్తులు ఉన్నారు. ఈ దేశం అనేక మతాలు, అనేక భిన్న మతాలు, భిన్న సంస్కృతులతో కూడినటువంటి ఈ దేశం లౌకిక దేశం. ఈ దేశంలో మతాలు వేరైనా కులాలు వేరైనా మన దేశం భారతదేశం, మన మతమే మానవ మతమని ప్రపంచ దేశాలకు మార్గదర్శకంగా ఈ భూమి మీద ఏకైక దేశం ఉంది. ఆ విధంగా నిలవకుండా ఈ ప్రపంచ దేశాల్లో భారత్ నుంచి కేవలం కరోనా తర్వాత ఈ దేశంలో 10 లక్షల కుటుంబాలు ఈ దేశాన్ని పౌరసత్వాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయారు. ఎక్కడుంది నీ పాలన? ప్రపంచ దేశాల్లో యూనివర్సిటీల్లో కుల మతాలతోనే తిట్టుకోవడం కొట్టుకోవడం స్టార్ట్ అయింది. 118% కులపిచ్చితోనే యూనివర్సిటీలు ఇలా తట్టుబిట్టులాడుతూ కొట్టుమిట్టాడుతూ ఉన్నాయి. చదువుకున్నటువంటి డాక్టర్లు కొంతమంది మూర్ఖులు, కొంతమంది లాయర్లు ఈ మత శిచ్చుల పడి పొలరాడుతూ ఉన్నారు. ఈ మత పిచ్చి అనేది ఒక త్యాగం కూడా గుర్తించదు, ఒక అద్భుతమైన పోరాట పటిమను కూడా గుర్తించదు, ఏ దాన్ని గుర్తించదు, అది సావును కూడా గుర్తెరగదు.
ఇంత ప్రమాదకరమైన విధానాన్ని వీళ్ళు పెంచి పోషించడమే ఇవాళ వీళ్ళు 3 సార్లు అధికారంలోకి అనుకున్నటువంటి సామదాన దండోపాయాలు ఉపయోగించి గెలవనికి ప్రయత్నం చేసిన నరేంద్ర మోడీ చివరికి సావు తప్పు కన్నెలోటపోయింది. మరి ఎందుకు పోయిందని చాలామంది అంటారు. మరి అట్టెట పోయింది, మీరు గెలిస్తే చాలామంది అంటారు తెలంగాణలో గెలవలేదా, కర్ణాటక గెలవలేదా, ఆడ గెలవలేదా, ఈడ గెలవలేదా, మీరు గెలిచిన తాను కూడా ఈవీఎం అంటే. అంటే నేను ఏమంటున్నానంటే మ్యాక్సిమం ఎక్కడెక్కడ అంటే టోటల్గా దేశంలో ఉన్నటువంటి అన్ని ఈవీఎంలు హ్యాక్ చేయడానికి రాదు. ఎందుకంటే అన్నీ చేస్తే వాడు పట్టిరు అనుకో మొత్తం పోతే కుప్పకూలుతా అని తెలుసు వాళ్ళకి. ఏదన్నా ఒక ఊర్లో బలమైన వాళ్ళు ఉండి ఒకసారి కావాలని టెస్ట్ చేసిరు అనుకో, వచ్చినప్పుడు ఓట్లు అక్కడ పడ్డాయి అనుకో, డౌట్ వచ్చిందనుకో దేశం మొత్తం కుప్పకూలిపోతుందని తెలుసు. సెలెక్టెడ్ కాన్స్టిట్యున్సీలో పెడతారు వాళ్ళు. గెలిచేటంటే మినిమం 30% పెడతారు. 100%లో 30% పెట్టుకున్నాం అనుకో, మినిమం గ్యారంటీ పెట్టుకుంటే మినిమం కలిసి వస్తాయి అన్నట్టు. కాబట్టి అంతవరకు వస్తున్నాయి. సరే, ఏదేమైనా ఎర్ర జెండా నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే ఎర్ర జెండా త్యాగం ఈ భూమి ఉన్నంత వరకు ఎటుపోదు. అద్భుతమైనటువంటి లీడర్లు, అద్భుతమైనటువంటి వాళ్ళ పేర్లు. పుచ్చలపల్లి సుందరయ్య గారు అయితే ఆయనకు తిరిగేలేదు తెలుగు రాష్ట్రాల్లో. ఆయన ఉన్న ఆస్తులు మొత్తం పేదలకు రాసిచ్చినటువంటి, అందులో త్యాగం ఉంది. ఈ కాషాయంలో భోగము, అబద్ధం, మోసంతో కూడుకొని ఉంది. ఒకవేళ బీజేపీ పార్టీకి దమ్మే ఉంటే మతము నీ సొత్తు కానప్పుడు, మతము నీ పార్టీ సిద్ధాంతం కానప్పుడు, నీ సొత్తు కానప్పుడు, నీ జాగీర్ కానప్పుడు మతాన్ని వాడకు. దేవుడు నీ పార్టీకి ఒక్కనికి అంకితం కాదు. నీ దేవుడు అంటే రాముడు నీ అంటే సభ్యత్వం ఏం తీసుకోలే, నువ్వు అంకితం చేసుకోవాల్సిన అవసరం లేదు. అంటే దేవుడు పూజకు ఉండాలి, దేవుణ్ణి గౌరవించాలి, దేవుడు గుండెల్లో ఉండాలి, అభివృద్ధి అనేది చేతల్లో ఉండాలి, దాన్ని బట్టి మాత్రమే ఈ దేశం ముందరకు పోతుంది అని ఇలా అద్భుతమైనటువంటి ఎందరో మంది వీరులు. ఒక 15 ఏళ్ల కుర్రాడు, 14 ఏళ్ల అబ్బాయి ఇలా ఉద్దండులను, కోటాను కోట్ల రూపాయలు సంపాదించినటువంటి దుర్మార్గులను అల్మారీలల్లా, ఇండ్లల్లా, జడ్జీల ఇండ్లల్లా గుట్టలు కుప్పలు తెప్పలుగా దాచిపెట్టి ఓట్ల రద్దు చేసి ఈ దేశాన్ని సర్వనాశనం చేసినటువంటి నరేంద్ర మోడీకి ఇంకా మతతత్వ వాళ్ళు పండి పొలరాడుతూనే ఉండరు, వాళ్ళ కోసం చేస్తూనే ఉండరు, ఇంకా మత చిచ్చు లేపుతూనే ఉన్నారు. ఈ ప్రమాదకరమైన విషయాన్ని ప్రజలు గుర్తించకపోతే, వాస్తవ పరిస్థితిని తెలియకపోతే ఈ దేశం కనుమరుగయ్యేటువంటి, అంటే ఒక విలువలు లేనటువంటి దేశం, ప్రపంచ దేశం ముందు అపహాస్యపాలు కాక తప్పదు. అన్ని రంగాల్లో అపహాస్యపాలు. ఆదాని అంబానీలు ఈ దేశ ప్రజల సొమ్ము తింటున్నారని ప్రపంచ దేశాలకు అందరికీ తెలిసిపోయింది. నరేంద్ర మోడీకి గురించి, చదువు గురించి, టాలెంట్ గురించి అందరికీ తెలిసిపోయింది, మొత్తం తెలిసిపోయింది. అమిత్ షా కొడుకు క్రికెట్ గురించి కూడా తెలిసిపోయింది, అమిత్ షా దోపిడీ గురించి కూడా తెలిసిపోయింది, ఈవీఎంల సంగతి తెలిసిపోయింది, వీళ్ళ మోసం తెలిసిపోయింది, వీళ్ళ మతం రంగు కూడా బయట తెలిసిపోయింది. కాబట్టి మత సిజ్జు కాదు వ్యక్తి, వ్యక్తి పనిచేసే వాళ్ళకు, ప్రజలకు పనిచేసే వాళ్ళు, నీ పార్టీ ఏం చేసింది, నువ్వు ఎన్ని ప్రాజెక్టులు కట్టినావు, ఎన్ని ఉద్యోగాలు ఇచ్చినావు, ఎంత జీడిపి పెంచినావు, ఎంత భూములు పంచినావు, ఏం ఆర్గనైజేషన్లు ఏర్పాటు చేసినావు, నీ బునాదులు ఏంది, నీ త్యాగం ఏందంటే చెప్పమని అంటున్నా. చెప్పలేరు వాళ్ళు. ఎందుకు చెప్పలేరు అంటే చరిత్రలో చివరికి మిగిలేది ఏందనేది వీళ్ళు ఏమనుకుంటారు అంటే అన్ని మాయ అనుకుంటారు. పేదోడు అడ్డం తిరిగినప్పుడు, వాస్తవం ప్రజలు తెలుసుకున్నప్పుడు, గ్రహించినప్పుడు, హిందువులకు వాస్తవం తెలిసినప్పుడు అందరి సంగతి అంత బయటపడుతుంది. ఎప్పుడు ఎప్పుడే ఇలాగే ఉండదు. కాబట్టి ఇలా 100 ఏళ్ళు జరుపుకుంటున్నటువంటి ఈ ఎర్రజెండా పార్టీలు అనేకమైనటువంటి పాటలతోటి, కొండల్లో కోయిల పాటలు పాడాలని, ఎర్రజెండా ఎర్రజెండా ఇండియాలో అని కానీ ఇంకా అనేకమైనటువంటి పాటలతోని ప్రజల గుండెల్లో చేరినటువంటి చిరస్థాయిగా ఉంటాయి తప్ప అవి పోతాయి అన్నటువంటి అనుమానము, డౌట్ ఎవరికి అవసరం లేదు. అవి ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే పేదవాడి పక్షాన నిలిచేటువంటి, పేదవాడి పక్షాన నిలిచేటువంటి ఏకైక పార్టీలు ఎర్రజెండా పార్టీలు. పేదవాడి భవిష్యత్తును అర్థం చేసుకొని పనిచేసేటువంటి పార్టీ అది కాంగ్రెస్ పార్టీ. ఇక అందరికీ అంటే హిందూ యొక్క గుండెలకు అంటే ఒక మతాన్ని రుద్ది రెచ్చగొట్టేటువంటి పార్టీ బీజేపీ పార్టీ. ఇందులో డౌటే లేదు. అంటే బీజేపీతో పాటు ఎంఐఎం కూడా అంతే, అదేం వేరు కాదు. ఇది ఎట్లా కులాన్ని మతాన్ని అడ్డం పెట్టుకొని చేస్తుందో ఎంఐఎం కూడా అదే పని చేస్తూ ఉంది. వీళ్ళు చేస్తున్నారు కాబట్టి వాళ్ళకి తప్పదు. ఇప్పుడు ఒక 1000 మంది, ఒక 200 మంది అనుకో, 1000 మంది చేస్తున్నారు, ఒకటైతే మనం ఒకటైతే వాడు కూడా ఒకటవుతాడు. ఈ రెండు పార్టీలే ఈ దేశంలో ప్రజలు కూడా గుర్తించాలంటే మతతత్వ పార్టీలను ప్రోత్సహించరాదు, దేశభక్తి ఉండాలి. We are Indians, మనం భారతీయులం, మనం అంతా అన్నదమ్ములం. పార్టీ పనిచేసేటువంటి లీడర్కి వేయండి, దేశభక్తి కలిగినటువంటి లీడర్కి వేయండి. లీడర్కి దేశభక్తి కలిగి ఉండాలి. స్వామీజీలకు, ఇంకెవరన్నా అవసరం ఉన్నటువంటి వ్యక్తులకు, ప్రజలకందరికీ దైవభక్తి ఉండాలి. అన్నిటికన్నా ముందు దేశభక్తి. ఈ దేశభక్తిని కలిగి ఉన్నప్పుడు మాత్రమే ప్రపంచంలో ఈ దేశం నెంబర్గానే ఉంటుంది. ఈనాడు కాంగ్రెస్ పాలనలో సిపిఎం, cpi పోరాటాలతోటి ఈ దేశానికి పోరాట పటిమ నేర్పితే వాళ్ళు సూచించినటువంటి ప్రతి మార్గాన్ని తూచా తప్పకుండా పాటిస్తూ ప్రపంచ దేశాలకు భారత్ అంటే భయపడేటువంటి రీతిలో కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి చేస్తే ఇలా ప్రపంచ దేశాల ముందు చులకనైపోతున్నటువంటి పరిస్థితికి ఈ బీజేపీ ప్రభుత్వం తీసుకొచ్చింది. కాబట్టి ఖచ్చితంగా మతం వద్దు, కులం వద్దు, భారతీయుడిగా పనిచేసేటువంటి పార్టీకి, పాలన చేసేటువంటి పార్టీలకు చదువుకున్నటువంటి నాయకుడు ఈ దేశంలో ఈ దేశాన్ని పాలించే నాయకుడు కావాలి. ప్రపంచ దేశాలలో అనర్గళంగా ఇంగ్లీష్ మాట్లాడి అనర్గళమైన ప్రపంచ విశ్వవ్యాప్తంగా మన యొక్క నినాదాన్ని, వాదాన్ని చెప్పేటువంటి నాయకుడు, ఇంటెలిజెంట్ నాయకుడు ఈ దేశానికి ప్రధాని కావాలని ఈ దేశ ప్రజలందరూ కోరుకోవాలి. ఎర్రజెండా పార్టీలను ఖచ్చితంగా 100 సంవత్సరాల తరపున వాళ్ళు చేసినటువంటి త్యాగాలకు, వాళ్ళు చేసినటువంటి ఉద్యమాలకు, వాళ్ళు సాధించినటువంటి ఫలితాలకు, వాళ్ళు దారపోసినటువంటి రక్తానికి ఖచ్చితంగా ఈ దేశ ప్రజలందరూ, అన్ని పార్టీల వారు, irrespective of the parties, should give respect them. ఖచ్చితంగా AVM channel తరపున ఎర్రజెండా పార్టీలు అయినటువంటి cpi, సిపిఎంలకు హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు. మీ త్యాగం ఊకే పోదు.
చరిత్ర ఉన్నంత కాలం, భూమి ఆకాశం ఉన్నంత కాలం, ఈ మనుషులు ఉన్నంత కాలం మీ చరిత్ర చరిత్ర పుటాల్లోనే ప్రజల గుండెల్లో చెరగని ముద్ర వేస్తుందని చెప్పి తెలియజేసుకుంటూ, ఇలా అడ్డదారిల్లో పోయే వాళ్లకు, దొడ్డిదారిల్లో పోయే వాళ్లకు చరిత్రహీనమైన చరిత్ర తప్ప ఇంకేది మిగలదని తెలియజేసుకుంటూ, ఖచ్చితంగా మనమంతా పార్టీలుగా కావచ్చు, విమర్శలుగా కావచ్చు, మనమంతా భారతీయులమే. నాకు బీజేపీలో ఉన్న వాళ్ళు ఎవరు శత్రువులు కాదు, ఆ విధానాన్ని మాత్రమే నేను వ్యతిరేకిస్తున్నా, ఇంకేది కాదు. India is my country, all Indians are my brothers, I love my country and I am proud of. Thank you so much. చూస్తూనే ఉండండి AVM media. AVM media like చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి ప్రజలకు పంపండి. జై భీమ్, జై భారత్. రాజ్యాంగం వర్ధిల్లాలి.